హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి మోటార్ని స్టార్టర్తో ఆన్ చేస్తే స్టార్టింగ్ కరెంట్ అనేది ఫైవ్ టు సెవెన్ టైమ్స్ ఎక్కువ ఉంటుందని అన్నారు. సో దానికి మీరు సొల్యూషన్ కూడా చెప్పారు. ఇప్పుడు విఎఫ్డితో రన్ చేస్తే మోటార్ యొక్క స్టార్టింగ్ కరెంట్ అనేది ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా? సో మోటార్ యొక్క స్టార్టర్తో రన్ చేసే కరెంట్ కంటే ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా అని క్వశ్చన్ చేశారనమాట. సో మోటార్ యొక్క స్టార్టింగ్ కరెంట్ విఎఫ్డితో రన్ చేస్తే చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఓకే, సో ఎందుకంటే ఈ యొక్క VFD అనేది ఏం చేస్తుందంటే మోటార్ యొక్క స్పీడ్ని ర్యాంప్ అప్ చేస్తుంది. ర్యాంప్ అప్ అంటే ఏంటి? సో ఇక్కడ మీరు DOL starter త్రూగా ఆన్ చేస్తే మోటార్ని ఏమవుద్ది, ఒక్కసారి అక్కడ కంట్రోల్ అనేది ఉండదు. సో ఇది ఏంటంటే స్టార్టర్ అనేది జస్ట్ కాంటాక్ట్ అనేది ఒక స్విచ్, రిలే ఏదైతే ఉందో ఓవర్లోడ్ రిలే అనేది జస్ట్ ప్రొటెక్షన్. అంటే మోటార్ ఓవర్లోడ్ అయితే ట్రిప్ అవడానికి, ఇక్కడ అందులో ఎటువంటి కంట్రోల్ లేదు, గుర్తుంచుకోండి. విఎఫ్డికి వచ్చేటప్పటికి VFD అనేది ఎలా ఉంటుందంటే, ఎలా ఫంక్షన్ అవుతుందంటే ఏ మోటార్ అయినా ఆన్ చేయ ఆన్ చేయండి, ఫస్ట్ VFD త్రూ ఏ మోటార్ అయినా ఆన్ చేయండి, VFD అనేది ఏం చేస్తుంది, మెల్లమెల్లగా ఫ్రీక్వెన్సీని పెంచుకుంటా పోతూ ఉంటుంది అనమాట. మీరు ఎంతవరకు ఫ్రీక్వెన్సీని సెట్ చేశారు, సో ట్వంటీ చేశారనుకోండి, జీరో నుంచి ట్వంటీకే వెళ్తుంది, ఒకేసారి ట్వంటీకి వెళ్ళిపోదు. ఇక్కడ చూడండి, స్టార్టర్కి వచ్చేటప్పటికి ఒకసారి ఫుల్ స్పీడ్కి వెళ్ళిపోద్ది, అందుకే స్టార్టింగ్ కరెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. అక్కడ బ్యాక్ ఈఎంఎఫ్ కూడా జీరో ఉంటుందని చెప్పుకున్నాం. ఎప్పుడైతే ఫుల్ స్పీడ్కి వచ్చిందో బ్యాక్ ఈఎంఎఫ్ స్ట్రాంగ్ అయ్యి నార్మల్గా వస్తుంది. కానీ విఎఫ్డికి వచ్చేటప్పటికి అలా కాదు. విఎఫ్డిలో ఏదైతే ఉందో VFD అనేది ఏం చేస్తుందంటే ర్యాంప్ అప్ చేస్తుంది అనమాట. అంటే ఏంటంటే first step by step, first two volt two H, తర్వాత four H, three H, five H, six H, అలాగా ఈ ఫ్రీక్వెన్సీస్ని ర్యాంప్ అప్ చేయడం వల్ల స్టెప్ బై స్టెప్గా మెల్లమెల్లగా మనకి ఏమవుద్ది, ఫ్రీక్వెన్సీ పెరిగితే వోల్టేజ్ పెరిగిద్ది. అక్కడ ఏమవుద్ది ఎటువంటి అంటే అక్కడ స్మూత్ ఆపరేషన్ అనేది జరిగిద్ది అనమాట. అక్కడ ఏమవుద్ది, హై యాంపరేజ్ తీసుకోవడానికి అవకాశం అనేది ఉండదు. ఓకే, సో హై యాంపరేజ్ తీసుకోవడానికి అవకాశం అనేది ఉండదు. అందుకోసం అందువల్ల మనకి ఏమవుద్దంటే స్టార్టింగ్ కరెంట్ ఏదైతే ఉందో విఎఫ్డిలో చాలా తక్కువ ఉంటుంది. అంటే అసలు లెస్ దెన్ వన్ పర్సెంట్ ఉంటుంది, one okay less than one time. So motor full load current seven amps అంటే సెవెన్ కంటే తక్కువ ఉంటుంది, సెవెన్ ఉండొచ్చు. ఓకే, అలాగే అనమాట. మోటార్ యొక్క full load current hundred percent hundred to one fifty percent మాత్రం ఉండొచ్చు, అంటే one to one point five times ఎక్కువ ఉంటుంది అంతే.
అంతకంటే ఎక్కువ ఉండదు అనమాట. ఓకే, ఇదనమాట. సో VFD ఏదైతే ఉందో, కంట్రోల్ ఏదైతే ఉందో step by step two H, three H, four H అలా ఉంటుంది. అర్థమైంది కదా, ఇదనమాట. దీన్నే మనం ర్యాంప్ అప్ ప్రాసెస్ అంటాం. ఓకే, సో మరి స్టార్టర్ చూడండి, ఒకసారి పెంచేస్తుంది, ఒకసారి ఇచ్చేస్తుంది అనమాట. సో ఇందులో కంట్రోల్ ఉండదు. సో కంట్రోల్ అక్కడ ఏమైనా ఉందా? లేదు, స్టార్టర్లో లేదు, విఎఫ్డిలో ఉంది. ఓకే, సో VFD అందుకనే మనకి విఎఫ్డిస్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. విఎఫ్డిస్ని ప్రిఫర్ చేయడం వల్ల మనకి ఫిల్టర్స్ హార్మోనిక్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో అది కూడా నేను మీకు చెప్పాను. అవి ఏంటంటే మనకి దానికి తగ్గట్టుగా మనం చోక్స్ అలాంటివి ఏమైనా వేసుకుంటే, ఫిల్టర్స్ అవన్నీ వేసుకుంటే మనకి ఆ ఎఫెక్ట్ ఉండదు అనమాట. ఓకే, సో ఈ విధంగా మనకి స్టార్టర్కి విఎఫ్డికి చాలా తేడా ఉంటుంది అనమాట. ప్రొడక్షన్లో అయినా కానివ్వండి, ఫంక్షన్లో అయినా ఫంక్షనింగ్లో అయినా కానివ్వండి, ఎఫిషియన్సీలో అయినా కానివ్వండి, పర్ఫార్మెన్స్లో అయినా, సేఫ్టీలో అయినా కానివ్వండి. సో అది మనకి VFD కొద్ది కాస్ట్ కాబట్టి మనం వాడం. సో చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అస్సలు వాడరు అనమాట. ఓకే, సో ఈ విధంగా మనకి విఎఫ్డికి DOL స్టార్టర్కి పర్ఫార్మెన్స్, మోటార్ యొక్క పెర్ఫార్మెన్స్ అనేది చాలా డిఫరెంట్గా, చాలా డిఫరెంట్ అనమాట. ఓకే, సో స్టార్టింగ్ కరెంట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అర్థమైంది కదా. ఇక్కడ ఒకటే ఒకటి రీజన్ ఏంటంటే VFD ఏదైతే ఉందో స్మూత్గా స్లోగా ఫ్రీక్వెన్సీని పెంచుతుంది. ఇది మోటార్ అలా కాదు, స్టార్టర్ అలా కాదు, ఒకసారే. అదేనా, అర్థమైంది కదా. సో ఈ విధంగా మనకి విఎఫ్డికి మోటార్ స్టార్టర్కి విఎఫ్డికి చాలా డిఫరెన్స్ అనమాట. ఓకేనా. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.